కృష్ణ మాయలు నీవయ్యా, గోకులు కృష్ణ గోపాల కృష్ణ మాయలు సాలయ్యా, మమతల నీవయ్యా, మమత జయ కృష్ణ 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 కే జయ కృష్ణ కృష్ణని నీ నీ గుండెలో ఉంటే కంటి పాపలా మహాన్ బావా, జయ జయ కృష్ణ నువ్వే, ఓ జయ జయ కృష్ణ నువ్వే, మమతలు నీవయ్యా, జయ కృష్ణ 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 జయ కృష్ణ కృష్ణ గోపులు కృష్ణ గో గోపాల కృష్ణ మాయలు సాలయ్యా. Pay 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 pay.
పాడయ్యా ఉన్నది కదా. చాలు కృష్ణయ్య స్వామి గారు, అయ్యా మీరు ఈ లోకానికి వస్తారని మేము అనుకోలేదయ్యా.
అయ్యా
అయ్యా మీ ఫ్లూట్ తోటి ఒక్క స్వరం ఒక్కసారి గిట్లా అనండి అయ్యా.
ఎట్లా అయ్యా?
ఆపండి అయ్యా. అయ్యా అడవిలో నెమలికని మీ జుట్టు పైన ఎట్లా పెట్టుకున్నారు చెప్పండి.
అది అది సృష్టికర్త.
మీరు చాలా గొప్ప
మాటల్లో చెప్పలేము, నేను మాటల్లో చెప్పలేను.
మీకు కృష్ణుడు అంటే ఎందుకు అంత ఇష్టం స్వామి?
ఓ మావా!
స్వామి ఏంది గెటప్?
ఏంటో ఈ ఈ గెటప్ వేయాలని మనిషి రూపంలో వచ్చాను నేను.
ఆ
మనిషి రూపంలోకి వచ్చానంటే పైనుంచి పైనుంచి దిగి వచ్చాను.
ఆ
ఏంటి యువకులందరూ దేవుణ్ణి మర్చిపోతున్నారు.
ఆ
బాగా మంచిగా బుద్ధి బుద్ధి కొనాలి బస్సులారా.
ఆ
ఎందుకంటే తాగు తాగితే ఏమవుతుంది?
చంప పగులుతుంది పద్దాకలా పాటలు పెడితే, ఓకేనా?
మంచిగా మేము తాగితే సూరపానకు, మీరు తాగితే విషం అది. మేము తాగితే సూరపానకు.
అట్లా అనకు, ఏమన్నా పెట్టుకో,
బాగా మానవ నువ్వు సూరపానకు తాగుతావు, అది నీ రోజు అది ఇసుకు.
ఏం పెడుతురు తెలుసా?
నేను తాగితే సూరపానకు.
ఏంలే డిలీట్ చేయి.
దయచేసి విషం
కానీ
నేను ఎట్లా డిలీట్ చేస్తా?
చేయకు మానవా. ఎందుకంటే యువకులందరూ బాగా చదువుకోవాలి.
సబ్స్క్రైబర్స్ అంటే దేవుడు నీకు తెలియదు.
ఏదో మంచిగా ఉన్నాను రాబాయ్ అంటే అందరినీ
నాకు గింత మంది
చేసిన
చుట్టించింది నేనే.
పెడతారు.
అనుకో డిలీట్.
శ్రీకృష్ణ అందరినీ చుట్టించింది నిన్ను.
ఎవరు ఇట్లా తాగొట్లా కనపడుతున్నా
గో గో అతనికి చేత్తో ఒక్కరి చేత్తో లేపోయి నేను.
కాదు, నా స్మెల్ వస్తుందని ఎవరి
అటువంటి నేను
ఈ మానవుడు ఈ మానవుడు ఏంది?
దగ్గర?
ఈ మానవుడు అంతేలే.
ఏమో నా మా తల్లి తాగొట్లు కదా.
పాడు పాడు.
అన్నా నువ్వు మంచోడు అన్న, నిన్ను అనట్లేదు అన్న.
గోకులు కృష్ణ గోపాల కృష్ణ మాయలు నీవయ్యా, గోపాల కృష్ణ మాయలు సాలయ్యా, మనసలు నీవయ్యా, మమతలు నీవయ్యా, జయ కృష్ణ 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 జయ కృష్ణ కృష్ణ.
ఓకే కృష్ణ కృష్ణయ్య అయ్యా, మీరు కృష్ణకాంత్ పార్కుకు వచ్చిండ్రు. కృష్ణ భగవాన్ మీరు చాలా గొప్పోళ్ళు.
కృష్ణ
బాలయ్య వచ్చాడు, బాలయ్య
ఇప్పుడు ఈ కృష్ణకాంత్ పార్క్ కాడికే ఎందుకు రావాలనుకున్నారు స్వామి?
జై బాలయ్య.
ఎందుకంటే ఒకప్పుడు కృష్ణ నేను బృందావనం గోపికలు ఉంటారని వచ్చాను.
గోపికలు ఉంటారనే ఇక్కడ ఇది దుడుచుకో.
అందుకే గోపికలు గోపికలు ఉంటారని వచ్చాను నేను.
ఆ
మరి ఇప్పుడు ఉన్నారు లేరా?
అందరూ అందరూ ఎంతమంది గోపికలు ఉండే మొత్తం మొత్తం ఇది అందరూ గోపికలు ఉన్నారు. కానీ గోపికలు పైకి మైములతో పైకి వెళ్ళిపోయారు.
అట్లా.
మళ్ళీ రప్పిస్తాను, మళ్ళీ రప్పించను.
ఒకసారి రప్పించండి.
ఇది మనుషులు మన మనిషి అవుతా అవుతారు ఎత్తాను.
చేతపడి
ఓకే స్వామి, మీ లీలలు ఒక్కసారి స్వరంగా విలపించుము.
బాలయ్య.
అదే అదే
ఈ సౌండ్
ఓకే, ఆపండి తండ్రి.
ఆ, ఆ.
ఈ సౌండ్ నాక కామెంట్ వచ్చింది, నువ్వే ఒక వంద రూపాయలు ఇవ్వాలంట.
కృష్ణుడినే డబ్బులు అడుగుతారా? కృష్ణుడికి ఇవ్వాలి డబ్బులు.
దేవుని దేవుణ్ణే డబ్బులు అడుగుతారా? ఏమిటి ఈ దుర్మార్గం?
దే- దేవుడికి దేవుడికే డబ్బులు ఇవ్వాలా?
ఆ.
ఎన్టీ రామారావు కృష్ణుడు గడపేశాడు. ఎన్టీ రామారావు కృష్ణుడు గడపేశాడు. భీముడిగా.